నమస్తే, ఇవాల్టి వార్తలకు స్వాగతం. SRSP నీళ్ల కోసం కళ్ళు కాయలు కాసేలా ఎదురు చూస్తున్న రావూరు రైతులు. వరంగల్ జిల్లా పర్వతగిరి మండలం రావూరు గ్రామంలోని ఆకేరు వాగుపై ఉన్న చెక్ డ్యాం ఎండిపోయి సాగునీరు రాక చేతికి వచ్చిన పంట ఎండిపోతుందని, చేసేదేమీ లేక చావే మాకు శరణ్యమని నీరు కోసం బిక్కుబిక్కుమంటూ ఎదురు చూస్తున్న రైతుల సమస్య తెలుసుకొని సంబంధించిన అధికారులతో ఫోన్లో మాట్లాడి నీళ్లు వచ్చేలా చూడాలని అధికారులకు విజ్ఞప్తి చేసిన ఎర్రబెల్లి దయాకర్ రావు.
మా పరిస్థితి చూడు ఒకసారి నీకు దండం పెడతా మా పరిస్థితి చూడు నేనే వెళ్ళిపోయింది సార్ నీ కాలు మొక్కుతా సార్.
చూద్దామని నిన్న అంటే కదా
కాంగ్రెస్ కి అవుడు మళ్ళా ఏ, లే, కాంగ్రెస్ కాదు. దండం పెడతా సార్. ఎందుకంటే సార్ నీళ్ళు లేక ఇప్పుడు చూడు హరికోసం పొలాన్ని చూరుకొస్తాం ఇప్పుడు మీరు వచ్చిరని ఎంత కేక చూరుకొస్తాం అయ్యో ఎవరో వేసిరయ్యా ఏం చేద్దాం మరి
ఏం చేసి మీరు ఎండిపోయినవి ఉన్నాయి ఏమన్నా?
ఎండిపోయినా ఉన్నాయి సార్ చే- అంటే కొంచెం.
ఆ, సార్
నమస్కారం మాట్లాడిందా
నమస్కారం ఆ, మాట్లాడినా సార్ పోతున్నాయట ఇప్పుడు కొన్ని.
మీరు ఒక్క
బొంది బొందివాగులా పడి అలా పోతున్నాయట సార్ మనకు ఆ, సార్.
అది వేరే సారు. ఇప్పుడు నేను ఇల్లంద దగ్గర మీకు చెప్పేది ఇల్లంద గేట్ ఇల్లందది వేరు బొందవాగుది వేరు.
అదే సార్. ఆ, బొందివాగులా పడి మనకు వాళ్ళకి ఇల్లందకుంటా ఇల్లంద కాడికే వాగులకు పోతున్నాయట.
లేదు సార్ లేదు సార్. నేను క్లా- నేను- నేను వాగు దగ్గరనే ఉన్నా సార్.
వాగులు. సార్
ఒక చిన్న రిక్వెస్ట్, మీకు ప్రతి సంవత్సరం ఓపెన్ చేస్తున్నా.
సార్
ఆ ఇల్లంద దగ్గర two eighty two two eight two
Two eight two Pragathi main
అబ్బో, అది పొలాల మీదకి వెళ్ళిపోతాయి సార్, అది అస్సలే కాదు.
లేదు, పొలాల మీద కాదు సార్.
అది
ఇల్లు ఒక సార్, నేను ప్రతి సంవత్సరం ఓపెన్ చేస్తున్నా సార్.
సార్
అది ఎంత ఎన్ని ఊర్లలో లాభం దొరుకుతుంది ఎరికనా సార్ మీకు?
సార్, లాస్ట్ ఇయర్ కూడా అది ఓపెన్ ఇప్పుడు చేస్తే అది మొత్తం పొలాలు ఉన్నాయి
ఆ? నేనే చేయించిన సార్ లాస్ట్ ఇయర్ నేనే చేసిన. కొత్తపల్లి ల్యాబర్తి బందనపల్లి కొత్తూరు రోళ్లకల్లు రావూరు కల్లెడ ఎన్ని విలేజ్లకు మడి.
సార్, ఇది ఇక దా- అంతే అది చేస్తా.